హలో, ఎవరు
గారా?
మాట్లాడేది? ఎవరు
అంటే మేము కనేకల్ మండలం నుంచి మాట్లాడుతున్నాము, సచివాలయం స్టాఫ్. కాదు సార్, అంటే మీరనేది మీ సంస్థ నుంచి అయితే కనుక అన్ని పేపర్ స్టేట్మెంట్లు అన్నీ ఇస్తున్నారు, కానీ ఒక్క సచివాలయం ఎంప్లాయీస్ మనోగతాలు కూడా తీసుకోకుండా మీరు స్టేట్మెంట్లు అన్ని ఇస్తున్నారు.
మీ పేరేంటి?
నాతండి వెల్ఫేర్ అసిస్టెంట్.
అంటే ఇది తర్వాత మాట్లాడు. చాలా మందితో మాట్లాడాను, కంటిన్యూ ఫోన్స్ చేస్తున్నారు. ఎవరు మీరు బయట తిరగట్లేదు. నేను చెప్పేది పూర్తిగా ఎందుకు మాట్లాడుతున్నా అంటే నాకు ఎందుకు కోపం వస్తుందో కూడా చెప్తాను. పూర్తిగా వింటే 2 నిమిషాలు టైం ఇస్తే మాట్లాడతా. ఒక ఫోన్ కి 1,00,000 మంది ఫోన్ చేస్తా ఉన్నారు, 1,00,000 మంది.
అదే ఎందుకు చేస్తున్నారంటే బాధలు ఎక్కువే చేస్తున్నారు కదండి.
పూర్తిగా విను, తర్వాత ఎందుకు చేస్తున్నారు నువ్వు చెప్పు. 2 సంవత్సరాల్లో మీరు ఎవ్వరు కూడా నాకు ఫోన్ చేయలేదుగా. ఇప్పుడు మాట్లాడే వ్యక్తులు కొంతమంది, మిగతా వాళ్ళు పని చేసి చేస్తున్నారు. అర్ధరాత్రులు అనక, రాత్రి అనక, పగలనక, రాత్రి 3 దాకా నిద్రపోకుండా నిన్న కూడా అక్కడ చెప్పింది సీఎం గారి ఇంటి ముందు నుంచొని సీఎం గారు మీరు చెప్పింది తప్ప అని చెప్పే ధైర్యం ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఉందా?
అందుకే కదండి మీరు యూనియన్ నాయకులని మీరు ఉన్నారు కదండి. మీరు అక్కడ మీరు యూనియన్ నాయకులు అనేసి మీరు అక్కడ చలామణి అవుతూ
కానీ నా మాట పూర్తి కానీ
చెప్పండి చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి. అంటే మా మండలం నుంచి నేను మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఒకటి
వింటే చెప్తా, నేను పూర్తిగా చెప్తే మీకు అర్థం అవుతుంది నేను ఎందుకు చెప్పాను, నేను ఏంటి అనేది.
చెప్పండి, శాంతంగా చెప్పండి చెప్పండి.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర నుంచొని సార్ చెప్పింది తప్పు అని చెప్తారా మీరు ఎవరన్నా?
తప్పని ఇప్పుడు తప్పని చెప్పకోకుండా మనకున్న బాధలన్న చెప్పాలి కదండి. మీరు చెప్పకపోగా చెప్పింటే మీరు
సార్
చెప్పింటే జూన్ వరకు ఎందుకు ప్రొవిజన్ డిక్లేర్, జూన్ జూలై నుంచి శాలరీస్ ఇంప్లిమెంట్ అవుతాయి అనేసి ఎలాగొస్తుందండి నోటిఫికేషన్ అక్కడ?
ఏంటి మీకు ఏమన్నా అర్థం అవుతుందా అసలు? గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ తెలుసా మీకు? తెలియకుండా మాట్లాడుతున్నారా
ఇప్పుడు
చెప్తారు మీరు?
ముఖ్యమంత్రి గారికి కాదండి, ముఖ్యమంత్రి గారికి అంటే సలహాదారులు ఉంటారు, వాళ్ళ ద్వారా నుంచి మనది అనేది మ్యాటర్ అనేది తీసుకెళ్ళాలి కదా. తీసుకెళ్లేటప్పుడు ఈ విధంగా ఉంది ప్రాబ్లము, సచివాలయం ఎంప్లాయీస్ లో ఈ విధంగా అసంతృప్తి ఉంది, ఇప్పటికే అక్టోబర్ 2కే ప్రొవిజన్ డిక్లేర్ కావాల్సి ఉంది. వినండి, ఒక్క 2 minutes ఇవ్వండి. అక్టోబర్ 2కే ప్రొవిజన్ డిక్లేర్ కావాల్సి.
పూర్తిగా వినకుండా నువ్వు నాకు క్వశ్చన్ చేస్తే నేను ఎట్లా చెప్తాను నీకు సమాధానం? నేను చెప్పేది పూర్తిగా వినాలిగా. మీరే పెద్ద యూనివర్సిటీ లాగా మాట్లాడుతారు, నేను చెప్పేది వినకుండా ఎట్లా మాట్లాడతారు?
చెప్పండి, మీరేం చెప్తున్నారు చెప్పండి.
నేను అక్కడ చెప్పింది ఏంటి, ముఖ్యమంత్రి గారి ప్రకటన వచ్చేదాకా జూన్ వరకు వెళ్ళిద్ది అనేది మాకు తెలియదు. అక్కడ మేమేమనుకున్నాం అంటే ఏప్రిల్ 1 నుంచి ఇస్తారు, ఇవ్వబోతున్నారు, ఆ ప్రకటన వస్తుందని చెప్పి భావించాం. ఏప్రిల్ 1 నుంచి ఫుల్ స్కేల్ ఇస్తూ ఈ 6 నెలల శాలరీ మొత్తం ఏ రేట్ రూపంలో ఇస్తారనేది మేము భావించాం అన్నమాట. అయితే అక్కడ అనుకోకుండా ఏమైందంటే జూన్ నుంచి అని వచ్చేసరికి నాకు బాధ ఉంది, నేను 15,000 తీసుకోవాలి, నేను 6 నెలల పాటు 15,000 రూపాయలు తీసుకోవాలంటే నాకెంత బాధగా ఉంటుంది అంటే, నాకు ఫ్యామిలీ ఉంది, నాకు బాబున్నాడు, నాకు పిల్లలు ఉంటారు, ఇవన్నీ ఉన్నాయి. అయితే అక్కడ నేను ముఖ్య ఏంటంటే నేనేం చెప్పానంటే ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన దాని మీద ఏది రెగ్యులరైజ్ చేస్తామని, ప్రొబేషన్ డిక్లేర్ చేస్తామనేటువంటి మాట చెప్పిన దాని మీద హర్షం వ్యక్తం చేశాం. చేసి అదే టైంలో మాకు బాధలు ఉన్నాయి ఏంటంటే ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి మాకు. ఈ 6 నెలల పాటు మేము మళ్ళీ 15,000 రూపాయలు జీతం తీసుకోవాలంటే ఇబ్బందికర పరిస్థితి ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి ఈ ప్రభుత్వ పెద్దల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి దీని మీద సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి నేను మీడియా స్టేట్మెంట్ లో క్లియర్ గా చెప్పాను. ఏది TV9 కావచ్చు, లేదంటే మిగతా ఛానల్స్ TV5 లో కానీ నాకు మీకు అన్ని వచ్చి ఉంటాయి.
ఎక్కడా రాలేదండి. మీ స్టేట్మెంట్ ఏమొచ్చింది? మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం, ప్రొవిజన్ డిక్లేర్ అంటున్నారు. కానీ 6 నెలలు కాదండి, మాది 9 నెలలు పోయింది. అక్టోబర్ 2కి ప్రొవిజన్ డిక్లేర్ కావాలి, జూన్ జూలై నుంచి శాలరీస్ అని అంటే కనుక. ఇప్పుడు ఇంకొకటి నేను మాట్లాడుతున్న వ్యక్తిని ఒకటి చెప్తున్నాను చూడండి. నేను సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వదులుకొని వచ్చాను. నేను CISF లో 55,000 శాలరీ తీసుకున్నాను. వారణాసి ఎయిర్పోర్ట్ లో జాబ్ చేసి వచ్చాను నేను.
వాళ్ళు ఉన్నారు, ఎక్స్ ఆర్మీ వాళ్ళు ఉన్నారు.
ఒకటండి చెప్తున్నా వినండి, ఎందుకు బాధపడుతున్నాం? మీరు చెప్పింది మేము విన్నామండి,
మీరు కాదండి, పూర్తిగా మీలాంటి వాళ్ళన్నా వేరే జాబ్స్ చేసి వచ్చిన వాళ్ళు అర్థం చేసుకునే విధంగా ఉంటుంది కాబట్టి నా మాట పూర్తి వినండి.
నేను అర్థం చేసుకున్నాను. కానీ మీరనేది ఎక్కడనేది మనకి జరుగుతున్న అన్యాయాన్ని మీరు వ్యక్తం చేయలేదు. ఎంతసేపు మేము హర్షం వ్యక్తం చేస్తున్నామని పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కానీ మీరు భర్తీ ఎప్పుడండి? మీరు భర్తీ ఎప్పుడండి? అంటే రిక్రూట్మెంట్ ఎప్పుడండి? మీరు
లేదా
వింటున్నాము. మీరు రిక్రూట్మెంట్ ఎప్పుడు? 2019 2020?
మాట్లాడుతున్నట్టున్నారు బ్రదరు, ఓకేనా? చాలా తెలివిగా మాట్లాడుతున్నారు మీరు.
మీరు భర్తీ ఎప్పుడు సార్? మీరు అనేది జానీ బాషా గారు, మీరు భర్తీ ఎప్పుడండి? నోటిఫికేషన్ లో ఎప్పుడు రిక్రూట్ అయ్యారు? మీరు జాయినింగ్ డేట్
బాబు నువ్వు నేను 2020 అనుకుంటున్నా, నాకు 20 అయితే నువ్వు 2 సంవత్సరాల నుంచి ఎంత చూస్తావు? బయటకు వచ్చి మాట్లాడితే తెలుస్తుంది. ఒకసారి నా మాట పూర్తిగా ఇంకా కొంచెం
సరే అండి. ఇప్పుడు మీరు అనేది సరే యూనియన్ నాయకులుగా ఉన్నారు.
నువ్వే మీరు అనేది అంటావు, నువ్వు చెప్పింది అందరూ చెప్తున్నారు నాకు. అరే ఒక మాట వినవయ్యా బాబు అంటే వినవు.
సరే, ఏం చెప్తారో చెప్పండి, చూద్దాము, చెప్పండి.
నిన్న జరిగింది అది. ఆ వర్షం తర్వాత నేను మీడియాలో స్టేట్మెంట్ ఇచ్చింది మీకు పంపిస్తా. రెండోది, అక్కడే వెంటనే మీటింగ్ పూర్తయిన తర్వాత జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సంఘాలు బయటకు వచ్చిన తర్వాత దాని తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి సారు, మన ధనంజయ రెడ్డి సారు, తర్వాత చంద్రశేఖర్ రెడ్డి సార్ ముగ్గురు బయటకు వచ్చారు. ఒక్కొక్కరిగా వచ్చిన క్రమంలో ముందు చంద్రశేఖర్ రెడ్డి సార్ మీది అయిపోయింది కదయ్యా అన్నారు. సార్ అయిపోయింది, సీఎం గారు ప్రకటన చేయటం హ్యాపీ, బట్ అయితే మాకు జూన్ నుంచి అంటే ఇక్కడ నుంచి 6 నెలలు తీసుకోవాలి 15,000, ఇప్పటికే 3 నెలలు అయిపోయింది, 9 నెలలు అయిపోయింది. మీకే కాదు నా అందరికీ 9 నెలలు అయింది, ఆ ఫస్ట్ బ్యాచ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా. అయితే 9 నెలలు అంటే మాకు ఇబ్బంది సార్. సరే 3 నెలలు అయిపోయింది ఎలాగో, ఇక్కడ నుంచి ఇంకా 6 నెలల పాటు అంటే చాలా కష్టం సార్, పరిస్థితి బాగాలేదు సార్ మాకు. ఇది దీని మీద అంటే ఈ స్పష్టమైన అంటే ప్రకటన ఏదైతే ఉందో చేస్తున్నాం అన్నారు. 6 నెలల వరకు చేసుకుంటూ పోతారా, లేకపోతే 6వ నెల వరకు చేయకుండా ఈ ప్రొఫెషన్ అక్కడ దాకా అలాగే ఉంటుందా, లేదు జూలై 1 తారీఖున జీతం పూర్తి జీతం తీసుకునేంత వరకు ఇదే 15,000 తీసుకోవాలా, లేదా ప్రొఫెషన్ స్టెప్ బై స్టెప్ చేసుకుంటా వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఎప్పుడైతే ఇప్పుడు జనవరిలో అయిపోతే ఫిబ్రవరి నుంచి అయినా పూర్తి శాలరీ ఇస్తారా, దీని మీద క్లారిటీ అంటే ఇంకా రాలేదన్నట్టుగా చెప్పారు సార్ కూడా.
ఎవరు? చంద్రశేఖర్ రెడ్డి సార్ మీకు అన్నట్టుగా అన్న తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి సార్ బయటకు వచ్చారు. బయటకు వస్తే సార్ని మళ్ళీ అక్కడ బయట నైట్ నేను కలిసిన ఫోటోలు కూడా మీకు వచ్చి ఉంటాయి, బహుశా నాకు తెలిసి వచ్చి ఉంటాయి. సార్ అలా కాదు సార్, ఇదంతా బాగానే ఉంది కానీ సర్టిఫికేట్ తీసుకోవడం అంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది సార్. ఇదంతా బాగా జరిగింది, ఇది ఒక్కటి కూడా మాకు కూడా కొంచెం ఏప్రిల్ 1 నుంచి ఫుల్ శాలరీ ఇస్తూ మిగిలిన ఈ 6 నెలల ఏరియా ఏదైతే ఉందో ఈ ముందు కాదు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి
ప్రస్తావనే లేదు కదండి అక్కడ.
ఏరియా రూపంలో ఇస్తే ఏప్రిల్ 1 నుంచి ఫుల్ పే స్కేల్ ఇచ్చినట్లయితే మాకు
ఇప్పటికి కూడా మమ్మల్ని మభ్య పెడతారా చెప్పండి? ఒకటి అక్కడ స్టేట్మెంట్ ఏముంది? కన్ఫర్మేషన్ ప్రొవిషన్ డిక్లేర్ జూన్
మా
ఇదంతా మాట్లాడుతున్నాము మీరు.
పద్ధతి లేకుండా.